హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈ రోజు నేను చూపిస్తున్న వీడియో ఏమిటంటే సిల్వర్లో సర్పాలు చూపిస్తున్నానండి. చూడండి, అన్ని వెయిట్లతో సహా మీకు అన్ని చూపిస్తానండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి, చూడండి నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎందుకు యూజ్ చేస్తారంటే వీరన్ బాబులు ఉంటారు కదండి, ఇంట్లో వీరన్ బాబులు విభూది పళ్ళకి పెట్టడానికి, వీరన్ బాబులు ఉన్న వాళ్ళు విభూది పళ్ళు పెట్టడానికి తీసుకుంటారన్నమాట. ఇవన్నీ సైజులు ఉంటాయండి. చూడండి, వెయిట్లతో సహా మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ చిన్న సైజు చూపిస్తున్నానండి మీకు. అలాగే ఇది మనకి కావాలని అంటే రెడీగా అయితే ఉండదండి. ఇది వెయిట్ వచ్చి చూడండి 112 గ్రామ్స్ అండి. ఇది అంటే 11 తులాలన్నమాట. ఇది రెడీగా అయితే ఉండవండి, మనం ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి దేవుడికి సంబంధించిన సర్పాలు అయితే త్వరగా అవ్వదండి. ఆర్డర్ ఇచ్చినా కూడా 1 మంత్ టైం పడుతుంది. దానికోసం అని చెప్పేసి మేము ఒకేసారి ఆర్డర్ ఇచ్చి చేయించాం. ఎందుకు చేయించామంటే ఇప్పుడు కార్తీక మాసం కదండి, కార్తీక మాసంలో ఎక్కువ ఎరండి బాబు సంబరాలు అవి జరుగుతాయి కదండి, వీరభద్రులు బోనాలు అవి వేసుకుంటారు కదా, దానికోసం అని చెప్పేసి కార్తీక మాసంలో ప్రత్యేకించి మేము ఆర్డర్ ఇచ్చి చేపిస్తామన్నమాట. అన్ని సైజులతో చేపిస్తామండి. ఇది మీకు రెండో సైజు చూపించానమాట. ఇది చూసారా, కింద మీకు ఇలా పాములాగా 3 స్టెప్లు వస్తుందండి రౌండ్. ఎందుకంటే ఒక్కొక్కరిది గదిలో ఒక్కొక్క విభూతి పండు ఒక్కొక్క సైజు ఉంటది కదండి, దానికోసమని అన్ని సైజులు అన్నమాట. ఇది 180 గ్రామ్స్ అండి. ఇది సెకండ్ సైజ్ అండి. ఇది కూడా బాగుంటది. ఇది సింగిల్ వస్తుందండి తల. ఫస్ట్ చూపించింది అయితే 5 వస్తే ఇది సింగిల్. ఇది చూడండి, ఇది కూడా 5 కొంచెం ఎక్కువ వెయిట్ మాట. ఇది పైన స్టోన్ వచ్చి ఇలాగా నోటి దగ్గర ఎనామిల్ వచ్చి చాలా బాగుంటాయండి మోడల్స్ అయితే. మా దగ్గర పూజకి సంబంధించినవి అన్ని ఉంటాయండి. ఇది వచ్చి మీకు 194 గ్రామ్స్ అండి, అంటే 19 తులాలన్నమాట. ఇది అన్ని వెయిట్లతోని మేము చేయించామండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఇప్పుడు ఇది ఎలా అంటే మనకి ఒక్కొక్కరు వచ్చి 20 తులాలు చేయించండి, 30 తులాలు చేయించండి అని అంటారన్నమాట. మేమైతే అన్ని సైజులు చేయించి ఉంచామన్నమాట అండి. ఎందుకంటే కస్టమర్ ఎవరు ఎంత అడుగుతారో తెలియదు కదా. ఎందుకంటే సడన్ గా అడిగారంటే ఇది 1 మంత్ పట్టేస్తుంది, అప్పటికి కార్తీక మాసం అయిపోద్ది. దానికోసం అని చెప్పి ఫస్ట్ మేము చేయించేసి ఉంచామన్నమాట అండి. కార్తీక మాసంలో ఎక్కువ సేల్ ఉంటది కదా, దానికోసమని చేయించామన్నమాట. ఇది చూడండి, ఇది నాలుగో సైజు అన్నమాట. ఇది కూడా బాగుంటది, కొంచెం ఎక్కువ వెయిట్ వస్తుంది అన్నమాట ఇది. 400 అలా వస్తుంది అన్నమాట అండి. ఇది చూసారా, బాగున్నాయండి మోడల్స్. చూడండి వెనకాల డిజైన్ అది మీకు రియల్ గా పాము లాగా లాగా పడగది వచ్చి చాలా బాగుంటదండి. ఇది 402 గ్రామ్స్ అండి. ఇది అంటే 40 తులాలు అన్నమాట అండి. ఇది 40 తులాలు వస్తుంది. సర్పం వచ్చి మీకు వెయిట్ ఎక్కువే ఉంటదండి. ఏదైనా లైట్ వెయిట్ తీసుకోవచ్చు, కానీ ఇదైతే మీకు వెయిట్ ఎక్కువ ఉంటది అన్నమాట. లైట్ వెయిట్ లో అయితే మాత్రం ఇది అవ్వదండి. చూసారండి, బాగున్నది కదండి. మీకు ఒకటి చెప్పాలండి, నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి మేడం అడ్రస్ చెప్పండి అని అన్నారండి. అంటే కొంతమంది ఫేక్ ఛానల్ పెడుతున్నారు అలా అని అనుకుంటారు కదా మేడం అని అన్నారండి. నేను అడ్రస్ చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగే ఎందుకులే అని చెప్పేసి చెప్పలేదండి. మనది ఫేక్ ఛానల్ అయితే మాత్రం కాదండి. ఎందుకంటే మీకు ఫోన్ నెంబర్ కూడా పెట్టానండి. మన సబ్స్క్రైబర్ ఆవిడ ఫోన్ చేసిన తర్వాత మీకు ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద పెట్టానండి. అడ్రస్ కూడా చెప్తున్నానండి, చూడండి. మన అడ్రస్ వచ్చి మీకు కాకినాడ దేవాలయం వీధి, ఖజానా గోల్డ్ షాప్ పక్కన సందులో ఉంటదండి. కనకదుర్గ సిల్వర్ ప్యాలెస్ అండి మనది. అలాగే మీకు వాట్సాప్ నెంబర్ కూడా పెట్టానండి, స్క్రీన్ మీద పెట్టాను చూడండి. ఓకే అండి, ఇది మనకు వచ్చి 523 గ్రామ్స్ అండి. అంటే ఇది అర కేజీ మాట, 52 తులాలండి ఇది. ఇది లాస్ట్ సైజ్ అండి మీకు. చూడండి, మొత్తం అంతా చాలా నీట్ గా ఉంటదండి ఇది. అలాగే మీకు ఏదన్నా ఐటమ్ కావాలంటే, నేను చేసిన వీడియోలో ఏదన్నా ఐటమ్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వెయిట్ తో సహా నాకు మెసేజ్ చేశారంటే మీరు, నేను దానికి మీకు ఎలా పంపించాలో ఏంటన్నది మీకు మెసేజ్ చేస్తానండి నేను. ఓకే అండి, మీకు ఏదన్నా ఇంకా వీడియో చూడాలి అని అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేశారంటే నేను మీకు తప్పకుండా వీడియో చేసి చూపిస్తానండి. ఓకే అండి, బాగున్నాయి కదండి సర్పాలు అయితే మీకు నచ్చినాయి అని నేను అనుకుంటున్నానండి. మీకు పూజ ఐటమ్ ఏది కావాలన్నా కూడా మన దగ్గర ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా మీకు అవైలబుల్ గా ఉంటది. లేకపోయినా కూడా మీకు ఆర్డర్ మీద చేయించి ఇచ్చేస్తామండి. ఒక 1 వీక్ 10 డేస్ లో మీకు చేయించి ఇస్తామండి. ఎందుకంటే కొన్ని అదేంటి దేవాలయంలో అది మనం అమ్మవారికి హ్యాండ్స్ అని ఇలాగా కాళ్ళు ఇలాంటివి అన్ని ఇస్తారు కదండి, కిరీటం అలాంటివి అన్ని ఇస్తారు కదా, అలాంటివి అన్ని కూడా మనం ఆర్డర్ మీద అన్ని చేపించి ఇస్తామండి. మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి నేను. యూజ్ఫుల్ గా ఉన్నదేమో అని అనుకుంటున్నానండి. కామెంట్ చేయండి నాకు ఏదైంది అని. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.